బాహుబలి రెండు భాగాలను కలిపి బాహుబలి ది ఎపిక్ గా రిలీజ్ చేయగా అది రికార్డులు బద్దలు కొట్టింది. ఇక ఇప్పుడు ఈ సినిమాను జపాన్లో రిలీజ్ చేస్తున్నారు. డిసెంబర్ 12న ఈ చిత్రం అక్కడ ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రీమియర్ కు ప్రభాస్, నిర్మాత శోభు యార్లగడ్డ హాజరు కానున్నారు.
ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటించిన బాహుబలి రెండు భాగాలను కలిపి బాహుబలి ది ఎపిక్ పేరుతో రిలీజ్ చేయగా 50 కోట్ల వసూళ్లతో సంచలనం సృష్టించింది. ఇప్పుడు జపాన్లో రిలీజ్ చేయనున్నారు. డిసెంబర్ 12న ఈ చిత్రం అక్కడ ప్రేక్షకుల ముందుకు రానుంది. డిసెంబర్ 5న జరిగే ప్రీమియర్ షోకు ప్రభాస్, నిర్మాత శోభు యార్లగడ్డ హాజరు కానున్నారు. కల్కి 2898 AD release సమయంలో జపాన్కు వెళ్లలేకపోయిన ప్రభాస్ ఈసారి అక్కడే అభిమానులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు. జపాన్లో ప్రభాస్కు భారీ అభిమానుల బేస్ ఉన్న నేపథ్యంలో ఈ రిలీజ్కు భారీ అంచనాలు నెలకొన్నాయి.
సింహాసనాన్ని అధిష్ఠించాలి. అదే నా కోరిక.
వరుస విఫలాల తర్వాత నితిన్ బలమైన ప్రాజెక్టులతో బౌన్స్ బ్యాక్ కు సిద్ధమవుతున్నారు. ఇష్క్ దర్శకుడు విక్రమ్ కుమార్ తో మళ్లీ రొమాంటిక్ ఎంటర్టైనర్ చేయనున్నారు. త్వరలో అధికారిక ప్రకటన రానుంది.
హీరో నితిన్ ఇటీవల వరుస విఫలాలతో కష్టకాలం ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు బలమైన ప్రాజెక్టులతో కెరీర్ను బ్యాక్ టు ట్రాక్ లో పెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆయన కెరీర్లో మైలురాయిగా నిలిచిన ఇష్క్ సినిమా దర్శకుడు విక్రమ్ కుమార్తో కలిసి మళ్లీ ఓ రొమాంటిక్ ఎంటర్టైనర్ చేయడానికి నితిన్ ఒప్పందం కుదుర్చుకున్నారు. ప్రస్తుతం చర్చలు అంతిమ దశలో ఉన్నాయి. ఈ చిత్రానికి అనూప్ రూబెన్స్ సంగీతం, బీజిఎం అందించనున్నారు. త్వరలోనే మేకర్స్ అధికారిక ప్రకటన విడుదల చేయనున్నారు. ఈ కాంబినేషన్ నితిన్ అభిమానులకు భారీ బూస్ట్ ఇవ్వనుంది.
పవన్ కళ్యాణ్ సురేందర్ రెడ్డి కాంబినేషన్లో రూపొందనున్న కొత్త చిత్రంలో పవన్ మిలిటరీ ఆఫీసర్గా కనిపించనున్నారనే టాక్ వినిపిస్తోంది. మార్చి నుంచి షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ బజ్తో అభిమానుల్లో ఉత్సాహం నిండిపోయింది.
ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ మరోసారి దర్శకుడు సురేందర్ రెడ్డితో కలవబోతున్న సంగతి తెలిసిందే. ఈ కొత్త చిత్రంలో పవన్ మిలిటరీ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారనే సమాచారం సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇంటర్వెల్ వరకు ఆ పాత్ర రహస్యంగా ఉంటుందని, సెకండ్ హాఫ్లో పూర్తి యాక్షన్ మోడ్లో పవన్ కనిపించనున్నారని తెలుస్తోంది. వచ్చే మార్చి నుంచి ఈ చిత్రం షూటింగ్ మొదలు కానుంది. సినిమాలో మరో హీరో కూడా ఉండవచ్చనే ప్రచారం జరుగుతోంది. ఈ బజ్తో పవన్ అభిమానుల్లో ఆసక్తి మరింత రేగుతోంది.
పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.